ఆరు ఎకరాలకి ఇన్నూట డెబ్బై మూట్లనే, ఆరు ఎకరాలకి ఇన్నూట డెబ్బై మూట్లనే. కడిగిన నీళ్ళు తీసుకుపోయినాను నువ్వే. మందుల కేసు కొట్టంటే అంత చేనంత కొట్టినాను. పత్తి రెండు ఎకరాలకు ముప్పై ఆరు క్వింటాలు అయింది.
ఆ పంట ఎప్పుడు లేదు నీకు, ఆ పంట ఎప్పుడు లేదు, ఆ లెక్క ఎప్పుడు చూడలేదు.
ఎప్పప్పుడు లేదు. ఊర్లో అంతా ఆశ్చర్యపోయినారు, ఊర్లో అంతా ఆశ్చర్యపోయినారు జనాలు.
ఇది
శనక్కాయలు వానలు వచ్చి అంటే పూజ అయిపోయిందా, ఏమి ఇతరం పంట పండని ఆశ్చర్యపోయినారు.
నువ్వు నన్ను నమ్మినావు, నువ్వు అన్ని లక్షలు ఎప్పుడు పంట చూడలేను.
నిన్ను నమ్మునాను, చూడలేదు చూడలేదు.
ఎప్పుడు బండా తీసిపోయి నువ్వు ఆ బండి చేసినావో పంట పది లక్షల పంట చేతికొచ్చింది.
పది లక్షల పంట చేతికొచ్చింది,
నువ్వు పది లక్షలు ఎప్పుడు చూడలేదు.
చూడలేదు.
ఎప్పుడు ఈ బండాలు ఏముంటుంది
ఇప్పుడు నువ్వు ఉంటావా?
చూపి
మాకెళ్ళి కనబడుతుంది, నీకే కనబడదు, మాకెళ్ళి కనబడుతుంది కదా.
రా. పది లక్షల పంట నువ్వు ఎప్పుడు చూడలేదు. లే నన్ను నమ్మినోడు నేను ఏమని చేస్తా?
ఎండాకాలం బోర్ నేలకే పండించిండేది, వాడు కాలువ నేలకు కానీ కాదు.
ముప్పై ముప్పై నాలుగు లక్షలు చూపిస్తా పంట నీకు నీకు నాకు మాట. లే ముప్పై నాలుగు లక్షల పంట చూపించి ముప్పై నాలుగు లక్షల పంట అయితే నిన్ను పట్టుకుంటా. ముప్పై నాలుగు లక్షల పంట రాకపోతే ఏ ఆ పొద్దు ఇంతమంది మాట ఎత్తుకు ఇచ్చింది అన్నాడు. ఇప్పుడు పది లక్షలకే అబ్బా అంటున్నావే, ముప్పై నాలుగు లక్షల పంట చూపిస్తా, గుర్తుపెట్టుకో.
కాను అట్లా కాను ఏమంటే
ఇంత ఉల్లిగడ్డ పెట్టింటావు, ఇంత పత్తి పెట్టింటావు, కాదు నీకు ముప్పై నాలుగు లక్షల పంట అంటే కొంత ఉల్లిగడ్డ పెడతావు, కొంత శనక్కాయ ఎత్తావు, కొంత మిరప పెడతావు, నీకు అన్ని కలిసి ముప్పై నాలుగు లక్షల పంట నీకు నాకు మాట.
పెట్టినాను అప్పుడు నాటేసినాను ఉల్లగడ్డ. కాను
జరిగే అనుకో నిలబెట్టగలుగుతా, జల్లే అనుకో నిలబెట్టి నన్ను.
నిన్ను అడగదాలు మతన చాలు, నువ్వు ఒక కండ్లు ఇడితే చాలు మాకు పండిపోతావు చేనులో.
మళ్ళీ డేటు వెనక ముందు అయితే డేట్ కరెక్ట్ ఆడింది, డేట్ కరెక్ట్ ఆడింది నీకు.
మరి అట్లా.
మీరు అయితే అంటే అవుతాను, లేదంటే లేదని చెప్పి నేను ఒప్పుకోను. నన్ను మగ మీద మీకు సంతానం కావాలంటే ఉయ్యాల కట్టాలా, ఆ నాగడికి తొమ్మిది చుట్టూ తిరిగి
చేస్తాను చేస్తాను.
అది కొట్టుకుని ఇట్లా పగిలేలా కిందికి
తొమ్మిది చుట్టూ తిరిగేసి.
ఉడకలు కావాలా. ఈ నాగల అవసరంలోనే పుట్టి పారిపోతాను తొమ్మిది సంవత్సరం. నీ డేట్ కరెక్ట్ కావాలంటే ఉలుసారు తగల, ఉలుసారు కానీ అసలు జరగని తర్వాత ఆ డేట్ ముందరగా యాభై ఐదుకు ఉలుసారుగా అసలు చేరు తగల. ఆ డేట్ అయినాక నీకు సంతానం. మీరు ఆ సెల్ల చూసి ముత్యాల సాయి పెట్టాల,
ముత్యాల సాయి.
ముత్యాల సాయి ఫస్ట్ కొడుకునిచ్చి మన బిడ్డనిస్తా.
తొమ్మిది సోమవారం వస్తుంది.
నువ్వు డేట్ ఉలసా ఖచ్చితంగా తాగలుగుతావు. డేట్ ఐదు ఐదు అవనంగా ఒక ఐదు రోజులు ఉలసా తాగలుగుతావు. ఉలసా ఆలోచించాలి. అప్పుడు డేట్ నీకు డేట్ కరెక్ట్ అవుతుంది, అయిపోతుంది నీకు.
సరే.
మళ్ళీ నాకు పంతొమ్మిది రోజులు నాకు ఎంత చేస్తావా?
ఏం
తొమ్మిది ఓ చేతుకుంటుంది ఇది. నువ్వు తొమ్మిది ఊపల కట్టి తొమ్మిది రూపాయలు దాన్ని ఉయ్యాల నువ్వు కట్టి మన పక్కన ఉయ్యాల కూడదు. నువ్వు యా ఉయ్యాల కట్టినావు ఆ ఉయ్యాల ఊపాల నువ్వు.
సంతానం ఇస్తామన్నా.
పేరేమే?
పేరు నువ్వే పెడతానన్నావు.
ఓపిక బాగా గుర్తుపెట్టుకో. ఏమి
సంతానం ఇస్తాను, నా పేరు పెట్టుకోవాలా, పుట్టకు పాలు పోయాలా అని చెప్తే పోసినాను.
మీరు మీకు ఇక్కడ చిక్కడు, అక్కడ మంచి దేవలో ఇదో నా దీవెనార్థి. దీనికి ఎస్ఐ పోస్టు, కానిస్టేబుల్ పోస్టు, పక్క రాష్ట్రంలో పెద్ద పోస్టు.
సరే.
ఈయన కింద వెయ్యి మంది ఉండాల, ఈయన కింద వెయ్యి మంది ఉండాల. ఇది జీవనార్థి. నాది. ఏడాది పోయినారు?
మేము పెద్ద హాస్పిటల్ కర్నూలు మొత్తం మేము కర్నూలు చూపించుకున్నాం.
ఏడాది కర్నూలులో,
లైఫ్ హాస్పిటల్
లైఫ్ హాస్పిటల్కి పోయినాము. అక్కడ
మరి ఆంధ్రప్రదేశ్ ఏ డాక్టరు,
అక్కడ వాళ్ళ నంద్యాలకు పోయినాం.
నంద్యాల ఏ డాక్టరు.
సాయిబాన్ హాస్పిటల్, సాయిబాన్ హాస్పిటల్
సాయివాన్ హాస్పిటల్, సాయివాన్ సాయివాన్ మీకైతే అవుతా అంటారు కానీ తిరిగి తిరిగి మాకే ఆశకి వచ్చింది హాస్పిటల్కి.
కాలే. ఇంకా మా అన్న సెల్లులో చూసి తోలుకొని వచ్చినాడు. ఈరోజు వచ్చినాము.
మరి ఇస్తాను నా పేరు పెట్టేస్తున్నావా?
నీ పేరే
పెడతాం,
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను.
పెట్టుకుంటాం.
అట్లయితే రా.
నాకు ఈమె పేరే పెట్టుకుంటాము.
నీ పేరు పెట్టుకుంటాం.
ఎట్లా పోతావు తల్లి? ఈమె పేరే పెట్టుకుంటాము. ఈమె ఇచ్చి ఈమెనే మాకు ఇంకా
అయితే ఈ పిల్లగాడిని ఎత్తుకొని పోయి ఆ నా నీళ్ళు మునిగి ఆ బోర నీళ్ళు మునిగి తలపెట్టదు. ఈ పిల్లగాడు ఎత్తుకొని ఆ తొమ్మిది చుట్టూ చుట్టూ తిరిగి ఈ మిత్రులు పెట్టు. ఇద్దరు నీళ్ళు మునగల ఆ పదకొండు సంవత్సరాలు పుట్టబాల వేళ.
సరే
పదకొండు.
ఇది కూడా సరిగ్గా లేదు. నేనంటే సరిగ్గా లేదు నీకు.
లేదు తల్లి, లేదు తల్లి,
మాట్లాడు, నువ్వు మాట్లాడే పని లేకుండా లేదు.
ఒక రెండు రోజులు అటు ఇటు వస్తుంది. రోజుల వెనకనే వస్తుంది ఇట్లా.
వెనక ముందు అవుతుంది. అవునా కాదా?
అవును తల్లి,
అవునంటే అవునను, లేదంటే లేదను.
అవును తల్లి, వస్తుంది, అట్లే వస్తుంది.
అంటే మీరు ఆలోచించాలి తాగకూడదు.
అవును.
డేట్ ఏముందో నాలుగు నాలుగు రోజులు తాగాల. డేట్ అయితే నాలుగు రోజులు తాగాల. తాగినాక నువ్వు పదకొండు సమయం పుట్టపాల వెళ్ళ.
పదకొండు సోమవారాలు వస్తాను తల్లి,
పేరు ముత్యాల శివ పెట్టాల.
పెట్టుకుంటూ ఉంటాను,
ముత్యాల శివ
పెట్టుకుంటాం తల్లి.
పెట్టుకుంటూ ఉంటాను.
ఏనా?
సరే.
మీకు ఇట్లా
సరే సరే.
పెడతాం.
మిమ్మల్ని పెట్టి పెట్టినా
ఆవిడే ఇక్కడే స్వామి, ఇక్కడే కొడుకు పేరు పేరు కూడా ఇక్కడే పెట్టించాను.
కొడుకైనాను పేరు పెట్టినారు. అది కానీ దాని కూడా ఇది చేసినారు. దాని కొడుకైనా దాని కూడా ఇది చేసినారు.
చేస్తాను.
వాళ్ళు మీరు వచ్చారు. మళ్ళీ ఈయన ఒకటి ఉంటున్నాడు. ఎంత జీవనాథ వచ్చినా మంచి పెద్ద జీవనాథ వచ్చిన వాడికి పెద్ద
అయితే ఎనికే ఎనికే వస్తుంది, ముందేం రాదు.
మళ్ళీ నాకే నువ్వు పెద్ద ఈ రోజు అయితే డేట్ వెనక నాకైతే గుర్తు.
నీకు తెలుసమ్మా.
పై నీళ్ళు మునిగి మళ్ళీ నాకు ఇరవై రోజులు ఎంత చేస్తావు నాకు?
చెప్తాను.
పక్కన చచ్చుకో, పక్కన చచ్చుకో. నువ్వు పోయి వెళ్తే ఎట్లా అడుగు చచ్చుకో పక్కన. ఇప్పుడు
జాబ్ ఇరవై రెండు వేలు సార్. నువ్వే నిన్ను తలుచుకొని ఇంటర్వ్యూలో పోయినాడు, జాబ్ వచ్చింది. నిన్ను తలుచుకొని ఇంటర్వ్యూలో పోయినాడు, ఐదు నిమిషాలకే ఫోన్ వచ్చింది, నువ్వు జాబ్ సెలెక్ట్ అయినావని. ఇంకా నీ నీ మహిమే కదా తల్లి.
అట్లా నా మీద
రెండు నిమి రెండు నిమిషాలకే ఫోన్ వచ్చింది, నువ్వు ఇంటర్వ్యూలో పాస్ అయినావు, నీకు జాబ్ వచ్చింది.
ఎట్లా ఎంత జాబ్ అని చేస్తున్నాడు
ఇరవై రెండు వేలు అన్నారు సార్. నీకు తెలుసు కదా తల్లి.
అట్లా
అది కానీ నిన్ననే మూడు రోజులు అవుతుంది సార్ ఇచ్చి జాబ్.
జాబ్ వచ్చి నిన్ను సైలెంట్ పెడితే అబద్ధం మాట ఇచ్చిన వ్యాపారం లేపి ఇచ్చి నీకు జాబ్ ఇప్పించి అన్ని అబద్ధం అబద్ధం ఏమన్నా నువ్వు వ్యాపారం నీ కొడుకు జాబ్ ఇప్పించి అబద్ధం మాట అబద్ధం జాబ్ అయిందే లేదా?
అని చెప్పినా తల్లి. అయింది జాబ్ అయింది, జాబ్ అయింది, దాని దగ్గర ఫలితం దొరకలే తల్లి.
అయిందంటే అయిందని, లేదంటే చిక్కేత చేస్తాను.
వచ్చిందే జాబు?
ఎక్కడే
ఇక్కడ గుంతకల్లో నా గవర్నమెంట్ జాబ్.
మేలు కదమ్మా.
ఎప్పుడు నువ్వు ఎప్పుడు అనుకుంటున్నా
నాలుగైదు సంవత్సరాలు.
ఆ పద్ధతి చూసుకోండి. పట్టుకుని మంది కాదమ్మా కూలి గుర్తుందా? గుర్తుందా? నువ్వు ఇబ్బంది పడించుకో. ఇప్పుడు ఇచ్చావే నువ్వు ఏం ఏం మూడు లక్షల నలభై కూడా ఇంటికి ఇచ్చినావు నాకు.
నా ప్రతి సమస్య తీరింది స్వామి.
ఏం జరిగింది?
నా ప్రతి సమస్య తీరింది.
ఏం జరిగింది?
మా నాన్నకు బాగాలేకుండా మా నాన్నకు బాగైంది.
ఏమైంది దానికి?
ఆ స్ట్రోక్ వచ్చింది స్వామి.
ఆటోకు
అంతవరకు ఇడికేం వచ్చింది స్వామి. ఫోటో చూసి హాస్పిటల్లో ముక్కున్నా బాగైంది, బాగా అయినిచ్చి వచ్చింది ఇక్కడికి. అంతవరకు నాకు తెలియదు ఇక్కడికి వచ్చి.
మళ్ళీ ఈ గొడవ ఇంటికి ఇచ్చావు నాకు మూడు లక్షల నలభై.
మా స్థలము పెండింగ్ ఉండే చాలా స్వామి. మా నాయన ఎంత పోరైనా కాలే, నేను నిన్న ఎప్పుడైతే ముక్కున్నా అప్పుడు నాకు ఇదే అయిపోయా.
నీకు నువ్వేం జరిగి ఏం ఇచ్చినావు? ఇది
నా స్థలము ఇదే కోటి ముప్పై లక్షలు, ఒకటిన్నర కోటి వచ్చింది స్వామి.
నీకు ఎంత క్యాష్ వచ్చింది? వాడికి తెలుదు, వాడికి ఇబ్బంది పడద్దు. నువ్వు పద్ధతి చెప్పు.
స్వామి
చిన్న నాకు నీకు నువ్వు నన్ను నమ్మినా మార్పుంది కదా, మార్పుందంటే ఉందను, లేదంటే లేదు.
మా నేను ఏది పట్టుకున్నా అది జరుగుతూనే ఉంది స్వామి.
జయనమా
అనిపిద్దయా?
జయమ్మా
రే రే
ఆ బిడ్డ ఎంతమంది?
ఒకటి.
ఒకటి. జన్మ జన్మ జన్మ
అమ్మా.
నేను నీకు లూజ్ చేసింది ఇప్పుడు.
లోతు లోతుంది.
లూజ్ ఉందండి.
జన్మ జన్మ జన్మ
జయమ్మ. జయమ్మ. జయమ్మ అమ్మా.
సరిగ్గా సరిగా సరి తడి బిడ్డ కాలు అట్లా మూడు చోట పోయింది ఇది.
అది
తులసి ఆకు తలపాకు ఇట్లా ఈ మాట నచ్చిపోతాను. ఈ పచ్చి వాసన మాటలు కూడా నచ్చిపోతాను. ఈ మూడు చక్కగా వస్తే మాట నచ్చిపోదు. నడిచి ఆకు జై రాజు తిక్కుడు మూతి ఈ మూడు చక్కగా వచ్చినాక మాట బాగుంటుంది.
ఎన్ని రోజులు స్వామి?
ఓ తొమ్మిది రోజులు ఇక్కడ జయమా అన్ని కూడా తిరగండి.
జయమ్మ.
నా నీకు నీకు లూజ్ అయింది నా చెయ్యి. లూజ్ అయింటే లూజ్ అయింది, లేదంటే
లోతయింది లోతయింది
లూజ్ అయ్యిందండి.
కాలు
కాళ్ళు లోతయింది.
కాలువా
ఇంకా ఏం నమ్మకం చెప్పలేరు.
ఇంకా స్కానింగ్ తీయాలంటారు.
రైట్. ఈ తలకాయ క్యాన్సర్ నేను చేస్తాను, నాతో అవుతుంది, నాతో కాని పని ఏం లేదు.
అట్లా
మా జాతరగా నేను బాగా చేస్తా, ఇప్పుడు బాగా చేస్తా, నాకు జాతర రావాలా.
సర్లే సర్లే.
ఈ తలకాయ క్యాన్సర్ బాగా చేస్తా, నాతో అవుతుంది.
అట్లనే.
ఈ తలకాయ క్యాన్సర్ నాతో అవుతుంది, నేను చేసి చూపిస్తా.
అట్లనే.
ఇప్పుడు నేను ఆకులు గుళ్ళు అయ్యి ఏమైనా నేను చేసి చూపిస్తా. ఈ క్యాన్సర్ తలకాయ క్యాన్సర్ నాతో అవుతుంది, చేసి చూపిస్తా.
సరే.
తలపాకు ఫస్ట్ ఏం చేస్తామంటే
సర్లే.
చెండువాకు పిలియకుండు మూడు రోజులు తిక్కి తలకాయలు చెండుబాకు చెండుబాకు బిల్లిపెత్తరాకు ఆ పిల్లకుడు దంచి అది పసుపేసి జై రాణి అంటే మూడు రోజులు అంటే ఒక నలభై ఒక్క రోజు చాకు తలపాకు ఒంటి కొబ్బరి దంచి నుండి కొబ్బరి నీళ్ళు ఇది తలకాయ కంటి
సర్లే. సర్లే. సర్లే.
బాగా అయినాక ఈ పిల్లలు ఆయన సమేసి మీద
సర్లే. చేపిస్తాను.
మాకు జాతర చూపిల్ల మళ్ళా బాగా మాకు జాతర చూపిల్ల మళ్ళీ ఆయన మేము బాగా మేము అప్పులు అంటే ఒప్పుకోము. ఆ తిన్నప్పుడు నాకు జనాలు చూపిల్ల ఏనా పసుపు సంచు దంచి నుండు జై రాణి అంటే ఇచ్చు అంటిచ్చి పది నిల్వై ఎంత ఖర్చు మీకు ఇప్పుడు?
సర్లే. లక్ష ఇరవై వేలు అట్లా వచ్చింటది తాత. ఆరోగ్యశ్రీ కార్డు మీదే చేశారంట.
ఇప్పుడు కావాలంటే అప్పు చేయాలి మళ్ళీ మీరు.
ఎట్లా ఇంకా
అది వాసం వాసం పట్టింది తలకాయ.
ఎలా అని చెప్పారంట దానికి.
చేస్తాంగా.
చేస్తాం, అంతా చేస్తాం.
మళ్ళా.
అన్నం తినడు సరిగా, వాంతులు వస్తామంటాడు, వాంతులు వస్తామంటాడు, అన్నం కానీ తినడు అసలుకి.
చెప్తున్నానులే చెప్తున్నానులే మరి చెప్పండి, ఆ మాటనే చెప్పేది.
వస్తా వాంతులు వాంతులు చేసుకుంటాడు.
ఇంత పబ్లిక్ చెప్తున్నాను.
వాళ్ళకి మాట్లాడే కెపాసిటీ లేదవా?
చిక్కినా మూడు రోజులు చిక్కల
సర్లే తిప్పుతాములావా?
చిక్క నిలిపోయినా వాంతి రాకుండా తిన ఒక ఐదు.
సర్లే తింటారులావా?
ఇప్పుడు ఒక ఐదు తినేసాయి.
ఆడ కూర్చొని తిన్నానా?
పట్టుకో, చెయ్యి పట్టుకో.
పోనా
ఐడియా లేదు.
మూడు వందలు అంటే ఆరు వందల కిలో నుంచి మూడు గంటలు జర్నీ అంటే ఆరు వందల కిలోమీటర్లు అవుతుంది.
మూడు విజయవాడలో పదకొండు గంటలకు స్టార్ట్ అయితే, జంగారెడ్డి పదకొండు గంటలకు స్టార్ట్ అయితే విజయవాడ వచ్చేసరికి ఫోర్ అయింది.
అదే ఆరు వందల కిలో విజయవాడ నుంచి.
అక్కడేమో సిక్స్ సెవెన్ స్టార్ట్ అయితే విజయవాడలో ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్.
మీకు నేను పిలుస్తాండి, మమ్మల్ని పిలుస్తా పిలుస్తా.
అమ్మ పిలిస్తే ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తా అన్నా నేనైతే.
మీ నమ్మకం నేను మీ ఈ కాళ్ళ నొప్పి కూడా పోగొడతా.
మా ఆయనకి కాలు మడం పరుగైనట్లేదు నైట్ తెలుసా.
తమలపాకు ఒంటి కప్పు జయ సముద్రం నానేసి జయ హనుమాన్ దిక్కు అయిపోయినాక ఆ ఆంజనేయుడికి పాదరక్షణ
ఆంజనేయ స్వామికి పాదరక్షలు ఇయ్యాల.
ఆ కాళ్ళు మీద వచ్చి ఈ నొప్పులు బాగైనాక ఆయన పాదరక్షలు ఇలా చెప్పు మాట్లాడు.
చెప్తాం లేండి మళ్ళా బాగైనాక.
పలానా సారి చెప్పి తెచ్చుకోండి, మాకొద్దు. పలానా సారి చూపిస్తాం, మీరు తెచ్చుకోండి. అయితే మీరు కాల్ చేయబడిపోతుంది వద్దు చూపించుకోండి. దాన్ని ఆఫీస్ చేస్తే కాల్ చేయబడిపోతుంది వద్దు, కాళ్ళని పడుతుంది, చైన్ పడిపోతుంది, వద్దు మా చూపించు. పాదరక్షలు ఇలా నువ్వు ఎవరినైనా అడగలరా అడుగు, ఎంతో దూరం పెట్టావు అడగలరా, నీకు చిక్కినా అడుగు. వస్తాను నీకు జిగా అంటే నేను నీ కన్ను కనొచ్చు. నువ్వు నేను వచ్చి నీ నీ దగ్గర నేను నా వెళ్తాను నీకు నేను జిగా నా కిరీటము జిగా అంటది, అప్పుడు కన్ను తెస్తా. నా కిరీటము దాంట్లో వజ్రాలు వజ్రాలు ఉంటాయి. నేను సూలం పట్టుకొని గోసు పట్టుకొని వస్తాను, ఆ సూలం పట్టుకొని పడతాను. అప్పుడు ఈ కిరీటం అనేది జిగా అంటది.
జిగా అంటది.
ఆ జిగా అయినప్పుడు ఈ కన్ను వస్తాయి.
ఓకే
ఈ సూలం చూడు ఇట్లా ఇట్లా పట్టుకుంటాను.
ఓకే అమ్మ. కనపడతావు, ఒకసారి పాదం కనపడుతుంది, ఒకసారి చేతులు కనపడతాయి, అంతే కదా. కొంచెం కొంచెం
నేను పూర్తి మాకం చూపను, సగం మాకం చూపిస్తా. సూలం పట్టుకుంటా.
చూపిస్తావు.
అప్పుడు ఈ కిరీటం జిగా అయినప్పుడు నీ కన్ను వస్తుంది.
కిరీటం జిగాలి మనం.
అన్ని కిరీటంలోకి జిగా అంటే కన్నుకి ఆ మెరుపులో నీ కన్ను వస్తుంది.
ఓకే.
ఈ జిల్లాలో ఎవరు
ఇంత పబ్లిక్ నిలబెట్టి పిలిచి పిలిచి చెప్పే ఆడలు ఆసామి చెప్పుడు, ఎవరు చెప్పరు.
ఈ బ్రహ్మ ఏం చెప్పినంటే ఉన్నాడు, ఒక ఆడి శక్తి బయటకు వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతుంది, మనుషులతో మాట్లాడి చెప్తాది అన్నాడు బ్రహ్మ అన్నాడు. కొన్ని ఏళ్ళ కింద ఇది
కొన్నేళ్ళ కిందట ఆదిశక్తిగా వచ్చి మాట్లాడుతుంది.
ఒక ఆడి శక్తి గాలం దేవత మాదిరిగా ఊరు బయట నిలబడుకొని పొలాలు పొలాలు జరుగుతుంది, పొలా పొలాలు జరగదు, పొలా పొలాలు అని పలకొట్టు చెప్పేస్తుంది. ఒక ఆడి దేవత చెప్తుంది, మనసుతో మాట్లాడుతుంది అన్నాడు. ఆడు ఈత చెట్టు, యాప చెట్టు కళ్ళు కారన్నాడు, కళ్ళు కారింది, తలకాయ తిరుగుతుంది అన్నాడు, తలకాయ నొప్పి తల్లాడతారన్నాడు, ఎదలో క్యాన్సర్ అన్నాడు, గొంతు క్యాన్సర్ అన్నాడు, ఏమి
వస్తున్నాయి ఇప్పుడు జనాలకు అన్ని అందరికీ వస్తున్నాయి. తలకాయ
ఎదలో గొంతు క్యాన్సర్ అన్నాడు, క్యాన్సర్ నశిస్తారన్నాడు, ఏమి అన్నాడు, క్యాన్సర్ నశిస్తారన్నాడు.
ఉండవు ఉండవు క్యాన్సర్, గొంతు క్యాన్సర్ చూద్దాం
ఒకప్పుడు బ్రహ్మ ఏమన్నా క్యా కరోనా వస్తుంది, జనం నశి అన్నాడు,
వచ్చింది కదా ఒక
తిన్నారు, గురువు బందీలే
కరోనాలో బంద్ కదా.
ఏమన్నా జరిగేది బ్రహ్మ వాకు ఇప్పుడు నాది ఫలితం బ్రహ్మ మాట ఇప్పుడు జరుగుతుంది.
అవును
బ్రహ్మయ్య రామారావు బ్రహ్మంగారి మఠంలో రామారావు ఒక కలికి రాసిపోయినాడు, ఒక గుర్తు పెట్టిపోయినాడు బ్రహ్మగారి మఠం దగ్గర.
అదేలే
నీరు నీరుది అవన్నీ ఒక చేత తిన్నాడు, దాంట్లో ఒక సినిమా కూడా తీసినాడు.
బ్రహ్మంగారి చరిత్ర.
చేసి ఆయన కొన్ని కొన్ని చూపించిపోయినాడు.
రామారావు.
మీద రెండు రూపాయలు చేతి మీద రెండు రూపాయలు రామారావే అన్నం పెట్టిండేది ఫస్ట్.
కరెక్ట్ అమ్మా, కరెక్ట్ అమ్మా.
రామారావు పెట్టింది, రామారావు పెట్టిండేది, రామారావు అమ్మ పెట్టిండేది.
రామారావే అన్నం పెట్టిండేది మీద
నాలుగోసారి పిలిచినారంట. బాబుకి ఇంతవరకు ఇంకేం హెల్త్ సమస్య లేదు, నాకు కూడా స్వామి ఉద్యోగం వస్తుంటే వస్తుందని చెప్పినాడు అన్నాడు స్వామి.
ఆ పిల్లలు
కామెర్లు ఎక్కువ మించిపోయింది స్వామి. మీ దగ్గర వచ్చిన తర్వాత బాగుందంట స్వామి.
అది మేకల కంటే వినమని చెప్పినారు.
చేసిందంట స్వామి.
ఆ కంట్లో విన్నాక
కూడా చూసిన స్వామి నేను అన్నారు కదా. అయితే నాది పుట్టినీళ్ళు గుంటకల్లే స్వామి. మొన్న వచ్చిన స్వామి ఒకసారి, ఇది రెండోసారి వచ్చిన స్వామి నేను. నాకు ఒక సమస్య స్వామి, నీ ప్రయత్నం చేస్తే నాకు ఉద్యోగం వస్తలేదు స్వామి.
మరి ఉద్యోగం వస్తే నా పత్రులు నా ఒడిమి ఒడిమిపోతావురా.
పోస్తా స్వామి, పోస్తా స్వామి.
ఆరు నెలలు ఒక ఎగ్జామ్ ఉంది స్వామి, అది నువ్వు రప్పి స్వామి నాకు.
అంటే నువ్వు నువ్వు రాయ పాస్ చేసి నీకు ఉద్యోగం ఇప్పిస్తా.
సరే స్వామి.
నువ్వు రాయలేకుండా నేను రాస్తా, నేను రాసి నేను గెలిపిస్తా.
సరే స్వామి. సరే స్వామి.
గెలిపి నీకు ఉద్యోగం ఉద్యోగం వచ్చానుకో నిలబెట్టగలుగుతా, ఉద్యోగం రాదనుకో నిలబెట్టగలుగుతావు.
సరే స్వామి. స్వామి.
ఆ పద్ధతిగా మాట ఇచ్చినావే అని నలభై ఏళ్ళు నీ నెత్తిలో ఎవరు కనుకోలేకపోతే ఇట్లా ఎండు పీకేసి ఇట్లా ఆడ ఊపేది కదా.
బాగా అయింది. అప్పుడేం బాగా అయింది, ఇప్పుడేమో చీకటి కనిపించింది. వచ్చిండే ఆ గ్రా ఇటుకొచ్చి ఎక్కడెక్కడ తిరిగినా బాగాలే.
ఎక్కడ ఎక్కడ
అక్కడ కడియాల కాడికి పోయింటి, ఎక్కువ తిరిగినాలే, బాగాలే.
నలభై ఏళ్ళు తిప్పలు పడినావు. ఆ గ్రహం నలభై ఏళ్ళు తిప్పలు పడినావు.
నీ కాడికి వచ్చినప్పుడు అయిపోయింది.
ఆ గ్రహాన్ని ఎంటికి కనుక్కొని ఎంటికలో ఉండా ఆ ఎంటికి పట్టుకొని ఇట్లా పట్టుకొని పీకేసి ఊపితి ఆడిపోయింది. నలభై ఏళ్ళు నుండి తలకలాడినావు, నలభై ఏళ్ళు తలకలాడినావు,
ఇప్పుడు చీకటిగా ఇచ్చినావమ్మ నాకు.
పోయిందా లేదని నలభై ఏళ్ళ గ్రహం
పోయింది, పోయింది, గ్రా పోయింది.
ఆ ఎంటికి పీకేసి కదా ఇట్లా ఎంటికి
పెరికేసిన ఇంటికి పెరికితేనే పోయింది గా.
మేమది
మాట్లాడు గట్టిగమ్మయ్యా.
ఉన్నట్టు జరిగింది.
పదహైదు రోజులకే చనిపోయింది.
పదహైదు రోజులు ఉంది డెలివరీ అయినాక.
కమల పిల్లలు డెలివరీ
సాయంత్రం ఏమో గస్ అవుతుందని అనింది. మళ్ళీ పొద్దున్నే ఆసుపత్రికి దొరికినారు. ఇంకా ఆసుపత్రి పోయేసరికి లేదు, హాస్పిటల్ చూపిలేంగా. ఇల్లు పుట్టినా కాదు, ఇల్లు కానీ చిన్న పిల్లలు
కాక
ఇంకా చిన్నలు ఉన్నారు.
ఉన్నారు ఇప్పుడు ఆరు నెలలు ఇప్పుడు ఇంకా ఒక మగ పిల్లోడు, ఒక ఆడపాప.
ఇంకా ఇద్దరు
ఏముంది
కాదర్పేట.
పామడి దగ్గరవా కాదరపేట.
నేను నేను చూసుకుంటాను, ఇద్దరిని ఇలా అమ్మని నేను నేను చూసుకుంటాను. కానీ నేను గుర్తు పెట్టుకునే వీళ్ళని ఏనా ఈ చదువులో
అదేవా నువ్వే చూసుకోవాలవా, నువ్వే చూసుకోవాలి వీళ్ళని ఏంటి.
మమ్మల్ని అమ్మవు తల్లి, నువ్వే చూసుకోవాలా, అన్నీ నువ్వే నువ్వు చూస్తాండవు, వాళ్ళు ముద్దు పెట్టుకుంటావు, చూసుకుంటూ పోతావు, చూస్తా వస్తావు.
వద్దులే, ఎట్లా మాకు మరి ఏంది మాకేం తెలుసు.
మాకు తెలుసు చూడు, మళ్ళీ నీకు అన్నీ తెలుసు.
నాకు తెలుసు కాబట్టి మా అమ్మ బంగారు అని.
ఎన్ని మాటలు అన్నావో మమ్మ
కాబట్టి నువ్వు మర్చిపోకుండా
నలుగురు పిల్లలను దిక్కులేని పిల్లలని చేసిపోయింది అల్లమ్మ.
చూసుకుంటున్నావు తల్లి. మరి మాకు ఎవరికన్నా తెలుసునా లేని మళ్ళా
ముఖమంతా కళ్ళే. నేను అనుకుంటేనే కళ్ళ వస్తావే నువ్వు, నిన్ను అనుకుంటేనే వస్తావు.
నేను అనుకుంటేనే కళల్లో.
బాగైంది, బాగైంది,
నేను డా నేను డాక్టరా?
ఎందుకంటే బాగైంది.
ఏం చెప్పినా
ఆకు అంతా పెట్ట మంచిది కదా, తులసి ఆకు, తమలపాకు, ఎల్లిపాయి, దానికే గడ్డ బాగా అయిపోయాయి.
ఏమాకు ఏం క్యాన్సర్ బిడ్డ.
క్యాన్సర్ గడ్డ నేలకి లేచింది కదా.